ఈ బావి చాలా లోతుగా ఉంది, నేను నీకు నీళ్లు ఇయ్యలేను, నువ్వు చేదుకోవడానికి నీ కాడ ఏమీ లేదు కనుక ఆ జీవ జలములు నీకు ఎలా దొరుకుతాయి, నువ్వు ఎలా చేదుకొని తాగుతావని ఈ యొక్క పాపాత్మురాలైన స్త్రీ, ఈ సమరయ స్త్రీ యేసు ప్రభుతో మాట్లాడుతుంది. ఒకవేళ దేవుని బిడ్డ యేసు ప్రభు దేవాది దేవుడు, శిశువులు ఒంటరి వెళ్ళిపోయినారు, యేసయ్య ఒక్కడే ఉన్నాడు. అక్కడ ఉన్న వారందరూ చూసి చెప్తూ ఉన్నారు, ఈయనకు నీళ్లు చేదడానికి జీవజలములు అంటున్నాడు, నన్ను నీళ్లు అడుగుతున్నాడు. అర్థం కాలేదు. అర్థమైందమ్మా? అర్థం కాలేదు. యేసు ప్రభు మొదట నీళ్ళు అడిగినాడు. రెండోసారి ఏమంటున్నాడంటే, నువ్వు నన్ను తెలుసుకుంటే జీవ జలములు అడుగుతావు నువ్వు నన్ను. హల్లెలూయా. 12 చదువు.
తానును తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడవా?
నువ్వు యాకోబు కంటే గొప్పవాడవా అని యేసు ప్రభు.
అని ఆయన అడిగారు.